మనం కూడా మంచి మనుషులుగా మారగలుగుతాము. అందుకు ఆయన్ని మనం గుళ్ళు కట్టి అందులో పెట్టుకుని ఆయన్ని వదలక ఆయన నామం పలుకుతూ ఆయన నామాన్ని రాస్తూ ఆయనతోటి మనకు కాస్త ఉపకారం జరుగుతుందని భావిస్తున్నాం. అందుకు ఆయన గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకు ఆయన అంత గొప్పోడయ్యాడు? మంచి మనిషి కనుక. ఏమిటి మంచి మనిషి అంటే? ఇప్పుడు మనమంతా మనుషులమేనా కాదా? ఏమండి మీరంతా మనుషులేనా? ఎంతమంది మేము మనుషులు అనుకుంటున్నారో చేయొత్తండి చూద్దాం. అబ్బా, ఏందండి మనిషి అంటే? చెప్పండి, మనిషి అంటే ఏంది? ఇది మనకి తెలియాల్సింది. మనని మనం మనుషులము అని అనుకుంటున్నాం మనం. ఏమిటి మనిషి అంటే? ఏముంటే మనని మనిషి అని అంటారు? ఇందాక మా స్వామి చెప్పారు, ramayanam అంటే రాముడంటే ఎవడికి తెలియదండి, బోల్డెన్ సార్లు మేము సినిమాలు చూసినాం, మా చిన్నప్పటి నుంచి మాకు చెప్తూనే ఉండరు కదా, మాకు తెలియదా ఏంది రాముడు అంటే? అంటే మనకు అంతే తెలుసును. కానీ పరమజ్ఞానులు మహానుభావులైనటువంటి రామానుజాచార్యుల వారు ఆ రోజుల 1000 ఏళ్ల క్రితం ఆ రామాయణంలో రాముడంటే ఏమిటో తెలుసుకుందామని శ్రీశైలపూర్ణులు అనే ఒక మహనీయుడు తిరుమల కొండ మీద ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ramayanam అనే గ్రంథాన్ని 18 సార్లు చదివారండి. అసలు రామానుజుల వారు చిన్నప్పుడే తెలివైన మహనీయుడు, ఆయన చాలా తెలివైన మహనీయుడు. గురువుగారు వేదమంత్రాలకి చెప్పిన అర్థాన్ని ఇంతకంటే ఇలా చెప్తే ఇంకా బాగుంటుందండి అని కరెక్ట్ చెయ్యగలిగినంత తెలివైన ఆయన. అంత మహానుభావుడు అయ్యుండి కూడా పెద్ద అయిన తర్వాత ఆ రామాయణంలో ఉండేటటువంటి ఆ రాముడి యొక్క క్యారెక్టర్, ఆ రాముడి యొక్క స్వభావం, ఆ రాముడిలో ఉండేటువంటి మానవత్వపు వైభవం ఏమిటో తెలుసుకోవడం కోసం ఒకసారి వింటే చాలా, నాకు మళ్ళీ వినాలి నుండి గురువుగారు చెప్పండి అని అడిగాడు. అంటే మళ్ళీ రెండోసారి చెబితే రెండోసారి అందులోంచి కొత్త అర్థాలు చెప్పారు. చాలా. మూడోసారి మరికొన్ని కొత్త అర్థాలు చెప్పారు, చాలా. నాలుగోసారి మరికొన్ని కొత్త అర్థాలు చెప్పారు, చాలా. ఇంకా చెప్పండి, ఇంకా 18 సార్లు వింటే 18 సార్లు అందులోంచి 18 రకాలైనటువంటి అద్భుతమైన రహస్యాలని గురువుగారు ఎత్తిచ్చారట రామానుజాచార్యుల వారికి. ఆ గురువుగారి పేరు శ్రీశైల పూర్ణులు అంటారు ఆయన.
అవన్నీ పుస్తకాల్లో రాశారు. ఒక్కొక్కసారి అందులోంచి చెప్పినటువంటి ఆ అద్భుతమైనటువంటి అర్థమేమి, తాత్పర్యమేమి అంటే, రామాయణం మనకి సినిమాల్లో చూసి ఓ ఇంతే కదా కథ అని అనిపిస్తుంది. కానీ అంతే అయితే సినిమాలు మనకి చెప్పే కథలు ఎట్లాగా, నిన్న వచ్చిన సినిమా ఈవేళ మనకి జ్ఞాపకం ఉండదు, ఈవేళ వచ్చిన సినిమా రేపటికి ఉండదు, రేపు వచ్చింది ఎల్లుండికి పాయే, అంతే. రామాయణం కథ కూడా అట్లానే పోయి ఉండేదండి ఈ పాటికి. ఎందుకంటే 17 లక్షల సంవత్సరాల క్రితం జరిగిన కథ ఇవాళకి ఇంకా నువ్వు మర్చిపోలే, నేను మర్చిపోలా. తిట్టేటోళ్ళు రాముడి నామం చెప్పే తిడుతున్నారు, పొగిడేటోళ్ళు రాముడి నామం చెప్పే పొగుడుతున్నారు. చూసారండి తమాషా. నమ్మనోళ్ళు రాముడి నామం చెప్పే నమ్మకుండా పోతున్నారు, నమ్మిన వాళ్ళు రాముడి నామం చెప్పే తిట్టేవాడికి, పొగిడేవాడికి, పట్టించుకోనోడికి, పట్టించుకున్నవాడికి, ఉపేక్షితుడికి, అనుపేక్షితుడికి కూడా సెంట్రల్ పాయింట్ రామనామం బికేమ్ the focal point. చూసారండి ఆశ్చర్యం. అది రామనామం అంటే.